సింధూరాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన పెళ్లి కొడుకు కౌశిక్ చంటితో బాగా కలిసిపోతాడు. మాట కానీ తీరు కానీ అంతా చంటికి కూడా బాగా నచ్చుతుంది. ఈ అబ్బాయి మంచోడు ఉన్నట్టున్నాడు, అమ్మాయి గారికి సరైన జోడి అని కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే చంటిని తీసుకొని కౌశిక్ బయట ఊరు చూద్దామని వెళ్తాడు ఉదయాన్నే. అలా వెళ్తూ ఉంటే సింధూర కౌశిక్తో ఈరోజు ఎలా అయినా మాట్లాడాలి, ఈ పెళ్ళి అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పాలి అని ఇక వాళ్ళు కారు వెంబడే పరిగెడుతూ ఉంటుంది. అయితే ఒక దగ్గర ఎక్సర్సైజ్ చేసుకుంటూ కౌశిక్ అలాగే చంటి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సింధూర కౌశిక్ దగ్గరికి వెళ్ళి నేను మీతో పర్సనల్గా మాట్లాడాలండి అని చెప్తుంది. ఇక చంటిని పక్కకు వెళ్ళు అన్నట్టు చెప్తుంది. ఇక చంటి ఏమో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సింధూర తను చెప్పాల్సిన విషయం చెప్తూ ఉంటే కౌశిక్, నాది చాలా విశాలమైన హృదయం, ఈ విశాలమైన హృదయం మీరు ఏం చెప్తున్నారో వినాలనుకుంటుంది, చెప్పండి చెప్పండి అంటూ ఉంటే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి అని ఒక్కసారిగా చెప్పడంతో అటు చంటి షాక్ అవుతాడు. అలాగే కౌశిక్ అయితే దిమ్మ తిరిగే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ అమ్మాయి పర్సనల్గా మాట్లాడాలి అని ఈ విశాలమైన హృదయానికి ఇంత షాక్ ఇచ్చింది అన్నట్టుగా ఫేస్ పెట్టేస్తాడు. మరి కౌశిక్ ఏం చెప్తాడో, తన నిర్ణయం ఏంటో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.